ఈ రోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాలకి వ్యతిరేకంగా ఈ రోజు ఒక దినోత్సవం జరుపుతారు.
పోలీస్ వాళ్ళు
దానికి సంబంధించి పెద్ద ఎత్తున హన్మకొండ, వరంగల్లో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి అటు అడిషనల్ కలెక్టర్ కానీ అడిషనల్ డీసీపీ రవి గారు కానివ్వండి, ఇలా పోలీసు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఇందులో ఇక్కడ ఇప్పుడే దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది.
ఎవరి పోలీస్ స్టేషన్ వాళ్ళు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. పిల్లలు మీరు కూడా లోపలికి వస్తారా? లోపలికి వెళ్ళండి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్స్ మీ మీ యథాస్థానంలో పేర్కొనవలసిందిగా కోరుతున్నాం.
వీరి మాటలో ఏం చెప్తారని తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి. ఈ రోజు ఇక్కడ ర్యాలీ నిర్వహించారు, దిష్టి బొమ్మను తగలబెట్టారు, మిగతా సంఘాల వాళ్ళందరినీ కలుపుకొని కూడా ఈ రోజు ర్యాలీ నిర్వహించారు. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్రజలకి?
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ డ్రగ్స్ ఫ్రీ స్టేట్ అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఉన్నారు. పోలీస్ శాఖ 24 గంటలు ఈ డ్రగ్స్ ఫ్రీ స్టేట్ చేయడానికి అని చెప్పేసి కృతనిశ్చయంతో ఉంది. ఇప్పటికే మన వరంగల్, హన్మకొండ, జనగామ ఈ వరంగల్ కమిషనరేట్, పోలీస్ కమిషనరేట్ పరిధి లోపల చాలా మటుకు గంజాయి సీజ్ చేయడం కానీ మిగతా వేరే డ్రగ్స్ సీజ్ చేయడం కానీ జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ పోలీస్ శాఖ ఈ ప్రజల సహకారంతోన, వివిధ డిపార్ట్మెంట్ల సహకారంతోన ముందడుగు వేస్తుంది. ప్రజలు ఎవరైనా కూడా సమాచారం ఏదైనా ఉంటే గిన ఇమ్మీడియట్గా పోలీస్ శాఖకు అందజేయాలి. తర్వాత తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క బాధ్యత తెలుసుకోవాలి. వాళ్ళ పిల్లలు మరి స్కూల్ కరెక్ట్గా వెళ్తున్నారా వెళ్తలేరా, వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు కదా వాళ్ళు చదువుతున్నారా లేకపోతే ఫోన్లు చూస్తున్నారా లేకపోతే ఈ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారా ఏందనేది వాళ్ళు స్పష్టంగా వాళ్ళ పిల్లల ఒక నిఘా పెట్టేసి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బాధ్యత చాలా కీలకంగా ఉంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ బాధ్యత అనేది గుర్తించాలి. పోలీస్ శాఖ ఒకటే కాదు, ఎక్సైజ్ శాఖ ఒకటే కాదు, ఒక రెవెన్యూ శాఖ ఒకటే కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ కూడా బాధ్యత ఉంది. తర్వాత తల్లిదండ్రులది ప్రత్యేకమైన బాధ్యత ఉంది. మా పరంగా, మా పోలీస్ శాఖ పరంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా రైడ్ చేయడానికి, సీజ్ చేయడానికి మేము ఎప్పటికీ సన్నద్ధంగా ఉన్నాము.
అంటే అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతున్నారు. పోలీసు వారికి ఫుల్ ఫేజ్ గా పవర్ ఇవ్వడం జరుగుతుంది. అటు అమ్మే వాళ్ళు కానివ్వండి, ఇక్కడ కొనే వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఎక్కడైనా సరే చాలా ఈజీగా చాక్లెట్లు దొరికినంత ఈజీగా ఇక్కడ డ్రగ్స్ దొరుకుతున్నాయి. వరంగల్లో చాలా చోట్ల కాలేజీ పిల్లల దగ్గర కూడా దొరుకుతున్నాయి. అలాంటి వారి మీద మీ చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
చాలా కఠినంగా ఉంటాయి చర్యలు అనేది. అమ్మినా, కొన్నా, తిన్న, ఉపయోగించినా కూడా ఇది చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి. కాబట్టి జైలుకు వెళ్ళడం, అమ్మినా జైలుకు వెళ్ళడమే, తిన్నా జైలుకు వెళ్ళడమే, మధ్యవర్తులుగా ప్రవర్తించినా కూడా జైలుకు వెళ్ళే శిక్షలు ఉన్నాయి. చాలా కఠినతరమైన శిక్షలు కూడా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు గమనించాలి, తల్లిదండ్రులు గమనించాలి. మిగతా ఈ కొద్ది కొద్దిగా లాభాల కోసమని ఆశపడే ఈ మధ్య దళారులు కానీ, ఈ పంట పండించే వ్యవసాయదారులు కానీ వీళ్ళందరూ కూడా గుర్తించాలి. గుర్తించి సమాజాన్ని రక్షించడం లోపల ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది. సమాజాన్ని డ్రగ్స్ స్టేట్ చేయడానికి కానీ డ్రగ్ ఫ్రీ నేషన్ చేయడానికి కానీ అందరి బాధ్యత ఉంది. దీని లోపల అందరూ వాళ్ళ యొక్క బాధ్యత గుర్తించాలి.
విన్నారు కదా, అటు పోలీసు వారే కాదు, ఇటు తల్లిదండ్రులు కానివ్వండి, ఇతర సంఘాలు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు, అలానే స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ బాధ్యతను నిర్వహించాలి. డ్రగ్స్ అమ్మినా కొన్నా సరే, ఎక్కడ డ్రగ్స్ ఉన్నాయని తెలిసినా వారి మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఎవరు ఈ డ్రగ్స్ని అమ్ముతున్నా సరే, కొన్నా సరే, తీసుకున్నా సరే కఠిన చర్యలు ఉండబోతాయి. ఖచ్చితంగా మేము పోలీసు వాళ్ళ నిఘా పెట్టడం జరిగింది. వరంగల్లో ఎక్కడా కూడా డ్రగ్స్ అమ్మినా కొన్నా ఊకోమంటూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందు తీసుకొస్తుంది మీ పాయింట్ బ్లాంక్. Keep watching.